అమర్రా.
మీరే మీరే.
గోపి వస్తాడండి.
నేను చేస్తాను.
పర్లేదు.
Video video.
Video తీస్తున్నాను.
రమ్మన్నా మధ్యలో.
ఆయన పంపించి భవాని.
వెళ్ళిపో.
ఫోటో లేకుండా పర్లేదు, నాకు వీడియో కావాలి ముందు, యూట్యూబ్ రేటింగ్ రావాలి.
స్వామి పిరమిడ్ దగ్గరకు వచ్చారు కదా, నేను అవునా కాదా అనుకుంటా వస్తున్నా, స్వామి కూడా చూస్తున్నారు. ఎప్పుడేసారు మాట?
చెప్పండి, ఏదో ఒకటి, ఏదో ఒకటి చెప్పండి సార్. వాయిస్ ఇవ్వండి సార్, ప్రపంచానికి తెలియదు.
ప్రపంచానికి.
మీరు చెప్పండి, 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 చెప్పండి. చిన్న మొక్క ఏలూరు వదిలేదు. దగ్గరికి వచ్చి మాట్లాడండి సార్.
ఆత్మ బంధువులందరికీ కోటి Dindikoti ఏలూరు వారి కుమార్తె నిశ్చితార్థం సందర్భంగా మరి ఇక్కడ వల్లూరు గ్రామానికి వచ్చాము. మరి పక్కనే వాళ్ళ కాబోయే అల్లుడు గారు మాల వేసుకుని ఉన్నారు.
వీడియో.
స్వామి మాల వేశారు. నిశ్చితార్థం ఈరోజు 6వ తేదీ, డిసెంబర్ 6వ తేదీ మరి 2024.
అమ్మ వెనక్కి వెళ్ళిపోయింది, ఎక్కడికి రావాలి?
అద్భుతంగా మరి మనం ధ్యానం చేస్తే ఎంత అద్భుతాలు జరుగుతాయో Dindikoti వారి కుటుంబమే ఇందుకు నిదర్శనం. మేమంతా కూడా ఇక్కడికి రావటం, నిన్న Dindikoti గారి స్వగ్రామంలో బెల్లంలో అద్భుతంగా శాకాహార ర్యాలీ జరిగింది, క్లాస్ కూడా జరిగింది. ఆత్మబంధువులు అందరూ ఇచ్చేశారు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి వచ్చారు అందరూ. మరి ఏలూరు పిరమిడ్స్ సేవాదల్ కన్వీనర్ ఏలూరు జిల్లాకి Dindikoti గారు మరి జిల్లా కన్వీనర్గా బాధ్యతలు స్వీకరించారు. అలాగే మరి వారి కుమార్తె నిశ్చితార్థం సందర్భంగా మరి పిరమిడ్ మాస్టర్ని, ధ్యానులందరినీ కూడా ఆయన ఇన్వైట్ చేశారు. మేమంతా అందుకోసం వచ్చాం. ఏలూరు నుంచి బాబాజీ గారు కూడా వచ్చారు. బెల్లంలో అద్భుతంగా పిరమిడ్ నిర్మాణం కోసం ఆయన 1,00,000 రూపాయలు వాళ్ళ అమ్మగారి పెళ్లి కోసం అందించిన 1,00,000 రూపాయలని ఆయన లోక కళ్యాణం కోసం వారి స్వగ్రామంలో బెల్లంలో అద్భుతమైన పిరమిడ్ నిర్మాణానికి తన వంతు బాధ్యతగా ఆయన మొట్టమొదటిగా పిరమిడ్ నిర్మాణానికి అందించడం జరిగింది. మరి ఎందరో మాస్టర్లు కూడా ఆర్థిక సహాయం అందించడానికి ముందుకొచ్చారు. అద్భుతంగా వాళ్ళ స్వగ్రామంలో అద్భుతమైన పిరమిడ్ నిర్మాణం అతి త్వరలో ప్రారంభమవుతుంది. మరి ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వారి ఏ ఫంక్షన్లు ఉన్నా కూడా ప్రతి ఇంట్లో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పండుగలు. మరి ఇటువంటి సందర్భంగా ఒక శాకాహార ర్యాలీ నిర్వహించడం, ఊరందరికీ ఆ విషయాన్ని అందరికీ తెలియజేయడం మన ఒక పిరమిడ్ మాస్టర్గా మనందరి బాధ్యత. అందుకు కోటి గారిని మనం అంతా ఆదర్శంగా తీసుకుందాం. మన కుటుంబంలో ఏ ఫంక్షన్ అయినా కూడా మరి ఆ లోక కళ్యాణంతో దాన్ని ముడిపెట్టి విజయవంతంగా మన కార్యక్రమాలు జరిపించుకుందాం. జై శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి
జై. జై. జై.
జై.
Thank you, thank you.
Pyramid పెళ్లి చూపులకి
జై.
జై.
పిరమిడ్ పెళ్లి చూపులకి పిరమిడ్ పెళ్లి చూపులకి
జై. జై.
జై.
కాదు, ఇప్పుడు నిశ్చితార్థం.
నిశ్చితార్థం తాంబూలాలు.
చూపులు అయిపోయినాయి. Thank you, thank you,
పిరమిడ్ తాంబూలాలకి.
జై.
thank you.